Friends అందరికీ welcome back to my channel. Welcome to evening blog అనమాట. మార్నింగ్ బ్లాగ్ చూసేసారు కదా ఆల్రెడీ, ఇది వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. అంటే ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు చూపిస్తే, ఇప్పుడు వచ్చి ఆఫ్టర్నూన్ అయింది. పాప పడుకొని లేచింది. పాపకైతే స్నానం చేయించి మంచిగా పౌడర్ వేసి పడుకోబెట్టా. పడుకొని లేచింది, అన్నం పెట్టా. నేను మాత్రం ఇక ఈమె పడుకుంది కదా, చిన్న చిన్న పనులు అంటే మా గుడిబండ గ్రూప్తో వీడియో కాల్ మాట్లాడుకుంటూ బట్టలు అయితే ఆరబెట్టేసా, పాలు తోడు పెట్టా. ఇంకా కర్రీ కూడా చూసారు కదా, కర్రీ అయితే మార్నింగ్దే. మా వారు లేకపోతే నేను సరే కర్రీసే చేసుకోను, అంటే మా హ్యాపీ కోసం చేస్తాం కదా, అదే పిల్లలకి సరిపెడతా. నేను ఏదున్నా పచ్చడి ఉన్నా ఏదున్నా సరే దాంతో అడ్జస్ట్ అయిపోతా అనమాట. సో ఇప్పటి నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
అన్నం తిని ఇంకా నాకు అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కాలేదు, అందుకోసం చెప్పేసి కారపూస అండ్ టీ ఇలా వేసుకున్నా, నానబెట్టా. మా పాప అన్నం తింటుంది కదా అందుకోసం చెప్పేసి ఇక్కడ పెట్టా. అంతలోపే నానుతున్నాయి కూడా, ఇంతలా నానే అవి చూడండి మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు తినాలి, దీన్ని కనపడకుండా తినాలంటే నా వల్ల కావట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఇప్పుడు అది చూస్తుంది అనుకోండి
ఇక అన్నం మొత్తం పక్కకు పెట్టేస్తుంది, అందుకోసం చెప్పేసి భయం అవుతుంది ఎలా తినాలో. మా పాపకైతే అన్నం ఉండే మార్నింగ్ చూసారు కదా, మా హ్యాపీ కోసమే కొంచెమే వండుకున్నా. ఇప్పుడైతే మా పాపకు ఉండే, ఇంకా వాడు బాక్స్ గట్టంగా మిగిలింది అయితే నేను తినేసా, ఎందుకంటే నాకు ఇక కొంచెమే తినాలని ఉంది, ఆ కొంచెమే తినేసి టీ అయితే పోసుకున్నా. మా ఆయనకు ఫోన్ చేసేది, అన్నం కూడా తినబుద్ధి కావట్లేదు అని అంటుంటే కారపోస్తుందిగా టీలో వేసుకొని తిను అని అన్నాడు. నిజంగానే కదా కారపోస్తుంది కదా అని అప్పటికప్పుడు టీ పెట్టుకున్నా, మళ్ళీ కారపోసి వేసుకున్నా.
సో ఇక్కడైతే ఫ్రెండ్స్ నేనైతే ఇంకా మా హ్యాపీ గారిని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే బయలుదేరా. పాపం మా పాపని ఒక 2 నిమిషాలు నడిపించా. అది నడిచే నడకకి ఇక వెళ్తే స్కూల్ టైం కాదు కదా, 6 అయ్యేటట్టే ఉందని, అంటే ఎక్కువ టైం అవుతుందని చెప్పేసి ఇంక ఎత్తుకున్నా. పాపం అది నడుస్తానే అంటుంది, నాకు నడవడం ఉరకడం అలాంటి అలవాటు. కాకపోతే బండ్లు అన్నీ బాగా తిరుగుతాయి అనమాట అనంతగిరి రోడ్ సైడ్. ఇంకా అందుకే చిన్నగా వెళ్తున్నాం అనమాట నేను మా పాప. నాకైతే నిజంగా రొప్పి వస్తుంది మా పాపను ఎత్తుకొని నడవాలంటే. ఇక నడుచుకుంటూ చిన్నగా వెళ్తున్నా. మా పాపకు మాత్రం చాలా ఎంజాయ్గా ఉంది నేను అలా ఎత్తుకొని వెళ్తుంటే. ఇంకా చూడండి రోడ్డు అయితే ఇంత దూరం నడవాలి. ఇంకా ఇది ఒకప్పుడు మేము ఉన్న ఇల్లు అనమాట. ఇది రెడ్ కార్ ఉంది చూసారు, అదనమాట. హ్యాపీ ఇప్పుడు గుర్తుపెట్టుకుంటాడు, మమ్మీ మన పాతిల్లు మన పాతిల్లు అంటారు. మంది కాదు డాడీ, మనం ఉండొచ్చిన ఇల్లు పాతిల్లు అని చెప్పా. ఇంకా మొత్తానికైతే హ్యాపీ వాళ్ళ స్కూల్లో ఏదో సినిమా కండక్ట్ చేస్తున్నారంట, అంటే సినిమాకి తీసుకెళ్తున్నారంట. 30 రూపీస్ కావాలి మమ్మీ అని ఫోన్ చేసిండు, అంటే చెప్పిండు. కాకపోతే నేను పంపించలేదు. ఉదయం మేడం ఫోన్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇవ్వండి మేడం, బలవంతం ఏం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్నే తీసుకెళ్తున్నాం అని అంటే, మా వాడికి చాలా ఇంట్రెస్ట్ అండి ఎలాంటివి అంటే అసలు వదిలిపెట్టట్లేదు నన్ను. ఉదయాన్నే లేచి కూడా నా చెవులో చెప్తున్నాడు, మమ్మీ నాకు 30 రూపీస్ ఇవ్వాలి ఈరోజు సినిమాకి వెళ్ళాలి రేపు అని చెప్తున్నాడు అని చెప్తే
అని అనుకుంటున్నా మనసులో. మేడంతోనైతే సరేలేండి ఇస్తాలే అని చెప్పా అనమాట.
ఇంకా చూడండి వాళ్ళ చెల్లిని అయితే పట్టుకొని వస్తుండో. నేను బ్యాగ్ వేసుకున్నా కదా, నిజంగా వెన్ను నొప్పి వస్తుంది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ, ఎందుకంటే 3 టైమ్స్ నేను ఇంజక్షన్ వేయించుకున్న వెన్నుపూసకి. అక్కడైతే సుక్కున అంటుంది బ్యాగ్ బరువు పడగానే, ఒక అడుగు తీసి అడుగేస్తుంటే అలా అనిపిస్తుంది నిజంగా. వామ్మో, మా వాడిని ఒక్కొక్కసారి వాడి ఇంటి దగ్గరికి ఇట్లా అంటే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కదా, మా ఇల్లు వెనక్కి కదా, అక్కడికి వేసుకొని వస్తాడు. అసలు అలా 2 నిమిషాలని ఎట్లా పట్టుకుంటాడా పిల్లగాడు అని అనిపిస్తుంది నాకైతే. ఇంకైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట చిన్న నడుచుకుంటూ. మా హ్యాపీగా ఉంటే ఏదైనా టైం పాస్ అయ్యింది, అంత వ్యవహారం చెప్తా ఉంటాడు వస్తూ వస్తూ. వాడికి ఒక స్వీట్ మెమరీ ఇవన్నీ, ఎందుకంటే తర్వాతకి చూసుకుంటాడు కదా పెద్దయ్యాక ఈ వీడియోస్ అన్నీ, మా అమ్మ ఇలా తీసుకొచ్చేది నన్ను అని. నేను అందుకని ప్రత్యేకించి ప్రతిదీ వీడియో తీస్తా, ఎవడన్నా ఏమన్నా అనుకోని కానీ నేను మాత్రం వీడియోస్ మాత్రం ఆపను అనేసి అయితే అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఇంట్రెస్టింగ్ అంతే ఈ వీడియోస్ తీసుకోవడం ఇవన్నీ. నాకు మా వారి సపోర్ట్ ఉంది కాబట్టి ఎవరేమనుకున్నా నాకు పెద్ద లెక్కేం లేదు. ఇంకెక్కడైతే చూడండి పిల్లలు ఇద్దరికైతే అన్నం పెట్టేసా. ఈ టిఫిన్ ఏదైనా పెడదాని అనుకున్నా కానీ అన్నం ఉంది కదా తింటా, అందులో హ్యాపీకి ఇష్టం కదా అని చెప్పేసి ఇక అన్నమే పెట్టేసా అనమాట. వాడికి అన్నం పెట్టేసి ఇంకా నేనైతే సాక్సులు నానబెట్టా, రేపు కొంచెం కొత్తగా కనపడాలి కదా అందుకోసం చెప్పేసి సాక్సులు షూసు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. హ్యాపీగా టై కూడా ఉతికా, ఎందుకంటే ఈరోజు స్పోర్ట్స్ డ్రెస్ కాబట్టి ఖచ్చితంగా నేనైతే టై ఇవన్నీ ఉతుకుతుంటా స్పోర్ట్స్ డ్రెస్ అప్పుడు. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా ఆ విషయమే చెప్తున్నాను అనమాట.
ఇక్కడ చెప్పేది కూడా
మా ఓడు రేపు స్కూల్కి పోతున్నా అందుకని చెప్పేసి అన్నీ క్లీన్ చేస్తున్నా అని చెప్తున్నా అనమాట. ఇంకా పాప కూడా పడుకుండి పోయింది, ఇంకా పడుకుంది కాబట్టి ఇంకా మొదలు పెడతా.
ఇప్పుడే గిన్నెలు కూడా కడిగేసా మా అక్కతో వీడియో కాల్ మాట్లాడుకుంటూ. ఇగో గిన్నెలు ఇప్పుడే కడిగా. ఇంక ఇప్పుడు టిఫిన్ వచ్చేసి, టిఫిన్ అంటే ఇంక ఇప్పుడు టిఫినే తింటాం, ఇంకా అన్నం ఏం వండను, వండాలని ఇంట్రెస్ట్ లేదు. వీళ్ళకి కూడా అసలు టిఫినే కావాలంట, అన్నం వద్దంటుంది. ఇది కూడా హ్యాపీగా కూడా వద్దంటుండ అనమాట. ఇంకా దోశలు వేసుకొని తినడమే. దోశ పిండి చట్నీ ఉంది, అదే ఉదయం పట్టా కదా చూసారు కదా అదే అనమాట. చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, మార్నింగ్ బ్లాగ్ కూడా తీసి పెట్టేసా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఇదిగో దోశ పిండి అనమాట, కొంచెమే పులిసింది, ఎక్కువ బులవనివ్వలేదు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇది వచ్చేసి చట్నీ సరిపోతుంది, ఆలుగడ్డ కర్రీ కూడా ఉంది.
వీడియో బట్టలు కూడా మడత పెట్టేసుకుని ఇంకా పని కూడా ఏం లేదు. సింక్లో 2 గిన్నెలు అది బల్ల మీద ఉన్నాయి మర్చిపోయా, అవి కూడా రుద్దేసుకుంటే పని అయిపోయింది. మా పాప చూడండి అక్కడ ఎంత క్యూట్గా కూర్చొని ఉందో. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పమా, బాయ్.